అందరికీ నమస్కారం. జనవరి ఇరవయో తేదీన మంగళవారం నాడు వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నామండి. ఇతర వ్యక్తుల వలన వీరి జీవితంలో ఏ విధంగా ఇతర వ్యక్తుల యొక్క ప్రభావం అనేది కలగబోతుంది అనేటటువంటి విషయాల గురించి తెలుసుకుందామండి. అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక ఈ రోజున ఆగిపోయినటువంటి పని ఒక్కసారిగా ముందుకు కదిలేటటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ సమయంలో మీరు చేసేటటువంటి ఒక చిన్న తప్పు మీ ఫలితాలను తారుమారు చేయొచ్చు. కాబట్టి మీరు చూపించే ఓర్పు, సహనం, నమ్మకం అనేది ఈరోజు మంచి ఫలితాలను తీసుకుని వస్తాయి. అయితే ఆ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ రోజున మీరు చేసుకోవాల్సినటువంటి దైవారాధన, ఎటువంటి శుభ శుభ వార్తలను ఈరోజు మీరు వినబోతున్నారు అనేటటువంటి విషయాలు కూడా శ్రద్ధగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రోజున చెప్పేటటువంటి ప్రతి మాట కూడా మీకు చాలా అంటే ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడటానికి కూడా ఈజీగా ఏదైనా పూజ కానీ పరిహారం కానీ మీకు బాగా ఉపయోగపడుతుంది. మీరు బయటకు ప్రశాంతంగా కనిపించినా లోపల అగ్నిపర్వతంలా మరిగేటటువంటి వ్యక్తులండి. మీ మనసు చాలా లోతైంది. సాధారణంగా ఎవరికి కూడా సులభంగా అర్థం కారు. ఒకరిపై ఒకరు నమ్మకం కలగడానికి చాలా సమయం పడుతుంది. కానీ నమ్మితే ప్రాణంలా కాపాడుకుంటారు. మీ మనస్తత్వంలో చెప్పాలంటే ప్రధానంగా ఉండేది లోతైనటువంటి భావోద్వేగం. మీరు పై పైకి మాట్లాడరు, పై పైకి నవ్వరు, పై పైకి ప్రేమించరు. ఏదైనా చేయాలనుకుంటే పూర్తిగా చేస్తారు, లేదా అసలు చేయకుండా మానేస్తారు. అర్థవంతంగా ఉండడం అనేది మీకు బాగా ఇష్టం. ఇక ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మీరు మీ బాధను బయటకు చెప్పరండి. లోపల కష్టమైనా కానీ నేను బాగున్నానని చెప్పేటటువంటి మనస్తత్వం మీది. అంటే ఎదుటి వ్యక్తులు మీ మిమ్మల్ని చూసి ఎప్పుడూ కూడా బాధపడకూడదు, ఎప్పుడూ కూడా విమర్శించకూడదు అనేటటువంటి ఇదిలో ఆలోచిస్తూ ఉంటారు. ఒకరికి లొంగరనమాట. అయితే అదే సమయంలో మిమ్మల్ని తక్కువగా చూసినటువంటి వ్యక్తుల యొక్క మనసు ఎప్పటికీ కూడా మీరు మర్చిపోరు. ప్రతీకారం కోసం కాకపోయినా జీవితం ఒకసారి మీకు న్యాయం చేస్తుంది, భగవంతుడు న్యాయం చేస్తున్నాడు చేస్తాడనేటటువంటి నమ్మకం ఉంటుంది. ఎవరు నిజం ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు నాటకాలు ఆడుతున్నారు అనేది బాగా గుర్తిస్తారు. అయితే అది మీరు బయటపడరు అనమాట. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక మీరు అతి లోతుగా ప్రేమిస్తారు. మీ ప్రేమలో అసలు ఆటంకాలు ఉండవు, మోసం ఉండదు. అధికారం కాదు, అంకిత భావం కోసం ఎప్పుడూ కూడా పోరాటం చేస్తారు. అయితే మీకు ఎవరి దగ్గరైనా కానీ అంటే సహాయం అంద అందాలి అనేటటువంటి విషయానికి వస్తే మీరు ఎవరికైనా సహాయం చేస్తారు, కానీ మీ దాకా సహాయం కావాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి సమయానికి మీకు సహాయం అనేది రాదు. నమ్మినటువంటి వ్యక్తులు తీవ్రంగా మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ మీరు మౌనంగా పోరాడేటటువంటి గొప్ప యోధులను కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ రాశి వారికి చంద్రుడు, శని ప్రభావం అనేది, శివానుగ్రహం అనేది మూడు కూడా కలిసి మీ జీవితంలో నిశ్శబ్దంగా బలంగా పనిచేయబోతున్నారన్నమాట. ఇటీవల మీ మాటల్లో ఒత్తిడి, దాచుకున్నటువంటి కోపం ఇవన్నీ మీలో ఎక్కువైపోయాయి అన్నమాట. అయితే ఈ రోజు నుండి అవి ఒక్కొక్కటిగా తగ్గేటటువంటి సూచనలు మీకు స్పష్టంగా కనిపిస్తాయండి.
అయితే ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది ముఖ్యంగా మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఏ సంఘటన వలన ఆ వ్యక్తుల యొక్క మనస్తత్వం మీరు తెలుసుకుంటారనేది కూడా తెలుసుకుందాం. అయితే ఈ రోజున ఒక ఇంపార్టెంట్ కాల్ అనేది కూడా మీరు తప్పకుండా రిసీవ్ చేసుకుంటారు. ఆగిపోయినటువంటి పనులు మరలా ముందుకు కదలడం, అలాగే డబ్బులు బాకీ చెల్లింపుల విషయం తేలిక అవ్వడం, దూరమైనటువంటి వ్యక్తి నుండి అకస్మాత్తుగా ఏదైనా సమాచారం రావడం, ఇంట్లో పెద్దల నుండి ఎవరో ఒకరు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్లుగా మీకు అనిపించవచ్చు. ఇటువంటివన్నీ కూడా ఈ రోజున మీకు చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అలాగే ఈ రోజున తొందరగా ఎవరికి మాట ఇవ్వకండి, స్పందించకండి, కొంచెం మౌనంగా జాగ్రత్తగా ఉండండి. అయితే ఎప్పుడూ కూడా చాలా కూల్గా కనిపించేటటువంటి మీరు ఈ రోజున కొంత కోపాన్ని తెచ్చుకుంటారు. కాబట్టి కోపం వచ్చినప్పుడు కొంచెం నిగ్రహించుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజున దెబ్బతీయాలని చెప్పి ఇద్దరు వ్యక్తులు చాలా ఎక్కువగా కాపు కాస్తూ ఉన్నారు. అంటే మీ నుండి కొంత సమాచారాన్ని, అలాగే మీ యొక్క బలం బలహీనతలన్నింటినీ కూడా తెలుసుకుని మిమ్మల్ని ఎలాగైనా కానీ మట్టు పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో చాలా ఎక్కువగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మీరు కష్టాన్ని నమ్ముకున్నటువంటి కష్టజీవులు, మంచి స్థాయికి మీరు రావాలని చెప్పి ఎన్నో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ముందు ముందు రోజుల్లో మీకు తప్పకుండా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయండి. మీరు చేసినటువంటి కర్మ ఫలితాలు చాలా మంచి కర్మ ఫలితాలు చేశారు కాబట్టి మంచి జీవితాన్ని పొందాలని చెప్పి మీరు ఎదురు చూస్తున్నటువంటి జీవితం భగవంతుడు ఇవ్వాలని చెప్పి చాలా కలలు కన్నారు. ఆ కలలు కనడానికి కూడా ఒక చాలా అంటే చాలా సమయం పట్టిందని చెప్పుకోవచ్చు. అంటే మీరు ఎన్ని కలలు కన్నా కూడా అవి వ్యర్థమైపోయాయే కానీ మీ జీవితం అనేది ఎటువంటి మార్పు రాలేదని చెప్పి ఈ రాశి వారు చాలా రోజుల నుండి డిలామా పడిపోయి అన్నారనమాట. అంటే ఒక డిలామాలోకి వెళ్ళిపోయారు, నిరుత్సాహంలోకి వెళ్ళిపోయారు. మీకు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఏంటంటే మీ చుట్టూ ఎన్ని సమస్యల వలయాలు ఏర్పడినా కూడా మీరేంటంటే ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటారనమాట. మీరు వాటిలో చిక్కుకోకుండా ఒక్కొక్కసారిగా ఒక్కొక్క సమస్య నుండి బయటపడుతూ వస్తున్నారంటే అది కేవలం భగవంతుడి మీ భగవంతుడికి మీపై ఉన్నటువంటి ప్రేమ, అలాగే కరుణ, జాలిగుణం, మీకు కూడా దైవం మీద ఉన్నటువంటి నమ్మకం. ఇక మీకు డబ్బు సమస్యలు కానీ ఇంకేదైనా సమస్యలు ఉన్నప్పుడు కూడా డబ్బు అనేది తప్పకుండా మీ చేతికి మీ సమస్యను బట్టి అందుతూ ఉంటుందండి. ఇక పేదవారిగా, మధ్యతరగతి వారిగా, లేదంటే బాగా ఉన్న వాళ్ళకా అని చెప్పేసి అనుకోకుండా అందరికీ అన్ని రకాల సమస్యలకు తగిన విధంగా భగవంతుడు తప్పకుండా మీకు అవకాశం అనేది కల్పిస్తూనే ఉన్నాడు. అయితే నాకు అవకాశం ఇవ్వవా భగవంతుడా అని చెప్పి మీరు వేడుకున్నటువంటి ప్రతిసారి కూడా భగవంతుడు ఏదో ఒక రూపంలో మీకు తారసపడుతూనే ఉన్నాడు. అది నిజం చెప్పాలంటే అది మీ అదృష్టమో లేదంటే మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ పుణ్యమో ఇదేమో తెలియదు కానివ్వండి, మీరు అలా అనుకోవడం, భగవంతుడు ఇలా ఇవ్వడం చాలా స్పెషల్ వ్యక్తులనే చెప్పుకోవచ్చు ఈ రాశివారు. ఇక మీరు మీ జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం అనేది ఈరోజు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. అలాగే మీకు చేతి నిండా కూడా ఈరోజు పని దొరుకుతుందండి. ఈరోజు కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది కూడా సాయంత్రానికి మీరు తప్పక చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఈరోజు ఒక రూపాయి ఎక్కువే మీ కంటికి కనిపిస్తుంది. గతంలో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా తగ్గుముఖం పట్టేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సంపాదన ఏ విధంగా సంపాదించాలి ఏంటనేటటువంటి మెలకువలు కూడా ఈ రోజున బాగా తెలుసుకోగలుగుతారు. అయితే ఈరోజు కొన్ని కీలక అంశాల ప్రకారం గమనించినట్టయితే ఇద్దరు వ్యక్తుల యొక్క వారి యొక్క జీవితం అనేది మీ జీవితంలో ప్రతి ఒక్క నిమిషం కూడా ఈ రోజున జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చెప్పాలంటే ఎస్ఆర్ ఈ రెండు అక్షరాలతో పేర్లు ఉన్న వారితో సరికొత్త అంటే ఏదైనా వారి లేనటువంటి మార్పులు వారి ముఖంలో మీకు తెలిసినటువంటి వ్యక్తులేనండి, మీకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తులే కాబట్టి మీ దగ్గర బాగా నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తులే. వారు ఏంటంటే గతంలో మీకు దూరం అయి ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ప్రస్తుతం మీతో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు. వారు ఏంటంటే ఈ రోజున మీకు కొన్ని అవమానాలు అలాగే మిమ్మల్ని దెబ్బతీసేటటువంటి విధంగా ప్రయత్నాలు మొదలు పెట్టబోతున్నారని చెప్పుకోవాలి. అయితే ఈరోజు మీరు తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించుకోవాలి. శత్రునాశనం కోసం హనుమాన్ చాలీసా పఠించుకోవడమే కాకుండా హనుమంతుల వారి యొక్క ఆలయం దగ్గరలో ఉంటే తప్పకుండా ఈ రోజున స్వామివారిని దర్శించుకోండి. ఇక ఈ రోజున ముఖానికి సింధూరాన్ని ధరించండి. ఈ రోజున కనుక మీరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఆ ఇద్దరు వ్యక్తులు కలిసి చేసేటటువంటి పనులు మీకు భవిష్యత్తుకి ఎక్కువగా నష్టాలను కలిగించే విధంగా కనిపిస్తున్నాయి. అంటే వారు చేసేటటువంటి ప్రణాళికలు, వే వేసేటటువంటి ఆలోచనలు ఇలా స్టెప్ బై స్టెప్ ఇవన్నీ కూడా మీ పేరును సమాజంలో పడగొట్టడానికి కావచ్చు, లేదంటే మీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించే విధంగా కావచ్చు. ఇలా ఏదో ఒక విధంగా ఆ వ్యక్తులు మీ ఉన్నతిని చూసి, లేదంటే మీ పేరు పలుకుబడిని చూసి, మీ సంపాదిస్తున్నటువంటి సంపాదనను చూసి, లేదంటే మీ దగ్గర కొంత మీ చుట్టూ ఉన్నటువంటి జనాలను చూసి మీకే ఎందుకు ఇంత మంచి పేరు వస్తుంది, లేదంటే మిమ్మల్ని ఎందుకు జనాలు ఈ విధంగా అట్రాక్ట్గా చూపిస్తున్నారు అనేటటువంటి కుళ్ళుతో కావచ్చు, ఈర్ష్యతో కావచ్చు. నిజం చెప్పాలంటే అండి, మనం ఎదుగుతున్నామంటే మన చెయ్యి భుజాల మీద వేసి ఇలా మీరు ఏ విధంగా అయినా కానీ సక్సెస్ అవ్వాలి, ఇలాగే నడుస్తూ ఉండాలి అని చెప్పి అంటూనే ఉంటారు. వెనక మాత్రం వీడు నాశనం అయిపోతే బాగుండు, మనమే ఆ పొజిషన్లో ఉంటే ఎంత బాగుండు, మనకే వస్తే ఎంత బాగుండు అని చెప్పి లోపల తిట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల యొక్క మనసులో ఎటువంటి కుళ్ళు ఉంటుందో, ఎటువంటి ఈర్ష్య ఉంటుందో మనం కూడా చెప్పలేం. కాబట్టి వారి మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మీకు తెలియవు. మీరేంటంటే అమాయకంగా గుడ్డిగా అందరినీ కూడా నమ్మేసి నా అని చెప్పి నమ్ము నమ్ముతూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అయితే మనం ఎప్పుడూ కూడా మన మనసు నిర్మలంగా ఉంచుకుంటే భగవంతుడు కూడా మనల్ని నిర్మలంగానే కాపాడతాడండి. అటువంటి వ్యక్తుల యొక్క కుళ్ళు కుతంత్రాలన్నీ కూడా తిప్పి కొట్టేస్తాడు ఏదో ఒక రోజున. ఈ రోజున వారికి ఆనందాన్ని కలిగించవచ్చు. ఒకరు నాశనం, అలాగే ఒకరు పాడైపోతే బాగుండు, లేదంటే వారు ఏదన్నా జరగరానిది జరిగితే బాగుండు అని చెప్పి రకరకాలుగా కోరుకునేటటువంటి మనుషులు ఉంటారు. అయితే మీరేం బాధపడిన అవసరం లేదు, ఎందుకంటే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా ఉంది. ఇక అలాగే ఈ రోజున ఒక మధ్య వ్యక్తి వల్ల మీకు కొన్ని సమాచారాలు కూడా అందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ ఆస్తిపాస్తులకు సంబంధించినవి కానీ, ప్రాపర్టీ విషయానికి కానీ, ఇటువంటి రకరకాల విషయాల్లో ఒక మధ్యవర్తి తీసుకొచ్చేటటువంటి సమాచారం అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీ మానసిక స్థితిగతులు కూడా ఈ రోజున కొంతమేర మానసిక పరంగా ఆరోగ్యం అనేది కూడా సరిగ్గా ఉంటుంది. అలాగే సాయంత్రం వరకు చాలా బిజీగా మీ పనుల్లో మీరు ఉంటారండి. కుటుంబంతో సరైనటువంటి సమయాన్ని ఈ రోజున కేటాయించలేకపోవచ్చు. ఈ విషయం కొంచెం మిమ్మల్ని మానసికంగా అప్రశాంతంగా ఉంచుతుంది. అలాగే ఈ రోజున మీరు తప్పకుండా ఇంట్లో టీవీలో కావచ్చు, ఫోన్లో కావచ్చు, చక్కగా అందరికీ ఇంట్లో అంతా కూడా ప్రతిధ్వనించేలా హనుమాన్ చాలీసా పెట్టుకోండి. తప్పకుండా హనుమాన్ చాలీసా ప్రతి ఒక్కరికి కూడా వినిపించే విధంగా ఎంతసేపు అయితే వస్తుందో హనుమాన్ చాలీసా అంతసేపు కూడా ఇంట్లో ప్రతిధ్వనించేలా చూసుకోండి. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ దుష్ట శక్తులు ఏదైనా ఉంటే అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. అలాగే ఈ రోజున తప్పకుండా స్వామివారి యొక్క ఆలయ దర్శనం ప్రధానం. ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి. కుటుంబ సభ్యులపై ఎటువంటి గొడవలు, ఎటువంటి కోపాన్ని చూపించకండి. మీ పనుల్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ కనీసం వారితో మాట పలకరింపులు లాంటివైనా చూసుకోండి. ఇక మానసిక పరంగా ఒత్తిడికి గురి కాకండి. ఆరోగ్యం మీద కూడా కొంచెం దృష్టి సారించండి. ఎందుకంటే ఆరోగ్యాన్ని ముందు బాగా చూసుకోవాలి కదా. లేదంటే వచ్చినటువంటి కష్టాన్ని, మీరు కష్టపడినటువంటి రూపాయి కాస్త ఏంటంటే ఒక అనారోగ్యం వచ్చిందనుకోండి, మొత్తం కుటుంబం మొత్తం ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం అజాగ్రత్తగా ఉండకండి. కాబట్టి ఈ రోజున ఆ ఇద్దరు వ్యక్తుల వలన మీకు ఎటువంటి నష్టం కలగకుండా మీరు కొంచెం ఎస్ఆర్ అనేటటువంటి పేర్లతో ఎవరైతే ఏ లెటర్తో స్టార్ట్ అయ్యేటటువంటి పేర్లు ఉంటారో వారందరినీ అవమానించమని, అనుమానించమని కాదండి. వారితో, అటువంటి వ్యక్తులతో వారు వేసేటటువంటి స్టెప్స్ను, అలాగే వారు మీ చుట్టూ ఎలా ప్రవర్తిస్తున్నారు, మీతో ఏం మాట్లాడుతున్నారు, ఇటువంటివన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. తప్పకుండా ఈరోజు అమ్మవారి కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని బయటకు వెళ్ళండి. అలాగే ఈ రోజున మీ నుదుటిన అలా పెట్టుకొని బయటకు వెళ్ళడం వలన ఏంటంటే చిన్న చిన్న పిల్లలకు కానీ లేదంటే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి దృష్టి దోషం నుండి మీరు బయటపడతారు. అలాగే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా మీకు కలుగుతుంది. మరి తెలుసుకున్నారు కదా, తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం, ధన్యవాదాలు.